Hello everyone, welcome back to our channel smiley Swathi. Hi అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో ఎర్లీ మార్నింగ్ ఈరోజు తొందరగా ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఇంకా బయటకైతే వచ్చాను అనమాట. చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ. ఉదయానికే మంచు పడుతుంది కాబట్టి ఇలా బయటకు వస్తే కూల్గా ఉంటుంది అనేసి కాసేపు అక్కడే ఉండి తర్వాత పని అంటూ ఉంటే లోపలికి వెళ్ళి చేసుకుంటాను. పొద్దున్న లేవగానే పెరట్లో డోర్ తీసి మొహం కడుక్కున్న తర్వాత ఇంటి ముందు మెయిన్ డోర్ అయితే తీస్తానమాట. తులసమ్మని అయితే ఒకసారి ఉదయానికే చూసేస్తాను. ఆ తర్వాత పొద్దున్న చేయవలసిన పని అంతా కూడా స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు పిల్లలకి మార్నింగ్ టిఫిన్ అయితే చేయాలి కదా. నైట్ మినపప్పు అయితే నానబెడదాం అనుకున్నాను, కానీ ఆ పని ఈ పని చేసి అయితే మర్చిపోయాను. సో అందుకోసమే ఇప్పుడైతే మినపగుడ్లు అయితే ఉంచాను అనమాట. ఇలా అవసరం అవుతాయి అనేసి అప్పుడప్పుడు మినపగుడ్లు కూడా తీసుకొస్తాను. ఇంట్లో మినపప్పు ఉన్నా సరే అర్జెంటుగా అవసరమైతే మినపగుడ్లు అయితే తప్పనిసరిగా ఇంట్లో ఉండాలి. సో అందుకోసమే మినపగుడ్లు అయితే ఇప్పుడు నానబెడతాను అనమాట. వాళ్ళైతే దోశలు ఏమని చెప్పారు. సో అందుకోసమే ముందుగా దీపం అయితే వెలిగించలేదు, ఎందుకంటే వీళ్ళకి కూడా మళ్ళీ లేట్ అయిపోద్ది కదా స్కూల్కి వెళ్ళేలోగా అయితే మినపగుడ్లు నాని వాళ్ళకి దోశలు అయితే వేసి పెట్ట. ఫస్ట్ అయితే మినపగుడ్లు బియ్యం నానబెట్టినాక తర్వాత అయితే దీపం వెలిగిస్తాను అనేసి ఇప్పుడైతే రేషన్ బియ్యం అయితే తీసుకుంటున్నాను. ఈ రేషన్ బియ్యం అయితే నేను దోశలకైతే వాడుతాను అనమాట. వాళ్ళిద్దరైతే ఇంకా పడుకొని లేవలేదు. వాళ్ళు లేచేసరికి బ్రష్లు స్నానాలు అన్నీ చేసేసరికి అయితే ఇవి కూడా నానిపోతాయి. ఈ లోపు నా దీపం వెలిగించడం కూడా పూర్తి అయిపోద్ది. ఆ తర్వాత మిక్సీ పట్టి వాళ్ళకి దోశలు పెట్టేస్తే ఇంక వాళ్ళైతే స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. గ్లాసుడు మినపగుడ్లకి 2 గ్లాసులు బియ్యం అయితే వేసుకుంటున్నాను. అదే మినప్పప్పు అనుకోండి సేమ్ అలాగే వేస్తాను, కాకపోతే మినప్పప్పు అయితే కొంచెం ఎక్కువగా రుబ్బు అయితే అవుతుంది. సో ఇక్కడైతే మనకి మినపగుడ్లు కాబట్టి ఎంత గ్రైండర్లో వేసినా సరే అంత ఎక్కువగా రాదనమాట. ఈ మినప్పప్పుకి మినపగుడ్లకి తేడా ఏంటంటే మినప్పప్పు అనేది కాస్ట్ ఉండదు. మనం ముందుగానే ఎక్కువ కేజీలు కొనుక్కొని ఇంట్లో ఆడించుకొని ఉంచుకుంటాం కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు నానబెట్టుకొని గ్లాసులు మినప్పప్పుకి అయితే 2-3 గ్లాసులు రుబ్బు అయితే అవుతుంది. అదే మినపగుడ్లు అనుకోండి మనం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది, అలాగే నానబెట్టిన తర్వాత కూడా రుబ్బు అనేది కొంచెం తక్కువగానే అవుతుంది గ్రైండర్లో వేసినా కూడాను. ఇంకా ప్రైస్ కూడా ఎక్కువగానే ఉంటుంది. మళ్ళీ ఒక 2-3 రోజులు ఎక్స్ట్రా ఉండిపోయినా సరే పురుగులు కూడా పట్టేస్తాయి అనమాట. మినపప్పు అలా పురుగు ఏమీ పట్టదు. 1 ఇయర్ మినపప్పు ఆడించుకున్న డబ్బాల్లో వేసినా సరే మినపప్పు పోదనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా దీపం అయితే వెలిగిస్తున్నాను. పప్పు అయితే మినపగుడ్లు అయితే నానబెట్టేసాను కదా, సో ఇప్పుడైతే దీపం అయితే వెలిగించుకుంటున్నాను. అవి నానేలోపు ఫస్ట్ అయితే పూజ అయితే చేసేస్తున్నాను. తులసమ్మ దగ్గర అయితే ఫస్ట్ దీపాన్ని అయితే వెలిగించేసాను.
టమాటీ దోశలు అయితే వేయాలనుకున్నాను కానీ మా పెద్దోడికైతే టమాటీ దోశలు నచ్చవంట, అందుకోసం ఇంకా ప్లెయిన్ దోశలే వేసేస్తున్నాను. ఇక్కడైతే మిక్సీ పట్టించుకుంటున్నాను కదా, ఇది కొంత పూర్తయ్యే లోపు అయితే నా పిల్లలు కూడా లేసారు. ఈ పిల్లలకి హాఫ్ డేలు కాబట్టి తొందరగానే ఇంట్లో పని అయితే పూర్తయిపోతుంది. వాళ్ళతో పాటు నా పని కూడా తొందరగానే పూర్తయిపోతుంది అనమాట. ఎందుకంటే వాళ్ళకి హాఫ్ డేలు కాబట్టి వాళ్ళు మార్నింగ్ లేవడం, వాళ్ళ పని వాళ్ళు పూర్తి చేసుకున్నాక ఇంక నేనైతే వాళ్ళకి ఉదయానికి టిఫిన్లు అవి అందించాలి కాబట్టి నేను కూడా తొందరగా లేచి వాళ్ళ పని పూర్తయినాక ఇంక నా పని కూడా ఇంట్లో పని అయితే నాకు కూడా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఇలానే బెస్ట్ అనిపిస్తుంది నాకైతే. ఇంక వాళ్ళకైతే దోశలు వేసేస్తున్నాను. మా పెద్దోడికి వచ్చేసి ఎగ్ దోశ కావాలని చెప్తున్నాడు. నా షార్ట్ వీడియోలో కూడా పెట్టాను కదా నేనైతే. ఈ ఎగ్ అయితే ముందుగా ఒక బౌల్లో కొట్టేసి ఆ తర్వాత అందులో పసుపు, కారం, మసాలా వేసేసి వేస్తే బాగానే ఉంటుంది. కానీ ఇప్పుడు వీళ్ళు ఫాస్ట్గా వెళ్ళిపోతారు కదా స్కూల్కి, ఇంక వీళ్ళకి లేట్ అయిపోద్ది అనేసి ఇంక డైరెక్ట్గా ఎగ్ అయితే దోశ మీద కొట్టేశాను. కొంచెం లేట్ అయినా సరే టిఫిన్ కూడా చేయకుండా పరిగెడతారు అనమాట నా పిల్లలు స్కూల్కి. అందుకోసమే ఇంక ఇలా చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఇంక వీళ్ళకి దోశలు అయితే వేసేసి ఇచ్చేసాను, వాళ్ళైతే తింటున్నారనమాట. ఇంక మా పెద్దోడు మొబైల్ చూసుకుని తింటున్నాడు. మా చిన్నోడైతే తినేసాక స్నానం చేసి వెళ్తాడనమాట. వాడు కొంచెం లేట్ అనమాట మా పెద్దోడి కంటే. నైట్ చేసిన చికెన్ ఫ్రై ఉంటే ఇంక దాంతో అయితే దోశలు అయితే తినేసారు ఇద్దరు కూడా ఉదయానికే. ఇంక మా కాలనీలో ఇలా పిల్లలతో అలికిడి అనమాట స్కూల్కి. ఆ అబ్బాయి వచ్చేసి మా చిన్నోడు ఫ్రెండ్ అనమాట, మా పక్కింటి అబ్బాయి. ఇంక వాడు కూడా స్కూల్కి రెడీ అయ్యి రెడీగా ఉన్నాడు అనమాట. వాళ్ళ బస్సు కొంచెం లేట్ అవుతుంది, సో అందుకోసం ఇంక బయట నిల్చున్నాడు. హాయ్ చెప్పమంటే మీ అందరికీ హాయ్ చెప్పాడు అనమాట. ఇంక వాళ్ళు వెళ్ళిపోయాక ఈ టిఫిన్లు చేసినవన్నీ కూడా బాసనలన్నీ కూడా దోమేశాను. బెండకాయ ఫ్రై అయితే చేశాను ఈరోజు మధ్యాహ్నం లంచ్కి. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ ఈవినింగ్ అనమాట, చపాతీ చేస్తున్నాను అనమాట నైట్ కోసం. కంటిన్యూస్గా లాంగ్ వీడియోలు అయితే పెట్టాలనుకుంటున్నాను కానీ అస్సలు కుదరట్లేదు. ఎందుకంటే ఇంకా సమ్మర్ అయితే వచ్చేసింది కదా, ఇంకా పని అవి కూడా ఫాస్ట్గా అయితే అవ్వట్లేదు. ఇంట్లో పనులు ఉన్నా సరే ఫాస్ట్గా చేయలేకపోతున్నాం అనమాట. ఈ సమ్మర్ వల్ల, వేడి వల్ల అక్కడో ఎక్కడో కూర్చుండిపోవడం, ఒక పని చేయడం, లేక ఒక దగ్గర కూర్చుండిపోవడం అలా అయిపోతుంది. సో అందుకోసమే కంటిన్యూస్గా ఇంకా లాంగ్ వీడియోలు అయితే పెట్టలేకపోతున్నాను. చాలా వేడిగా ఉందన్నమాట. అసలు ఇక్కడ కిచెన్లో ఉండాలంటేనే చాలా వేడిగా ఉంది. తొందరగా వంట అయిపోతే వెళ్ళి ఫ్యాన్ వేసుకుని కూర్చుందాం అనిపిస్తుంది అనమాట. ఇంక చపాతీ ముద్ద కలిపేసి ఉంచేసాను కాబట్టి మా చిన్నోడికైతే గవ్వలేపమని చెప్పాడనమాట. ఎలాగో ఇంట్లో ఉన్నాయి కాబట్టి ఇవి వచ్చేసి హైదరాబాద్లో తీసుకున్నాను. షార్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, ఇవైతే ఉన్నాయి అనమాట. చాలా రోజులైంది తీసుకొని, అయినా సరే బాగానే ఉన్నాయి అనమాట. ఇవి వచ్చేసి కార్వాన్లో తీసుకున్నాను అనమాట. కార్వాన్లో ఏవి కావాలన్నా సరే మనకు అక్కడ దొరుకుతాయి, ఆల్ ఐటమ్స్ దొరుకుతాయి అనమాట అక్కడ.
కార్వాన్ అంటే ఒక పెద్ద మార్కెట్ అనమాట అది. ఈసారి హెచ్వైడి వెళ్ళేటప్పుడు తప్పకుండా కార్వాన్ లాగ్ కూడా చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే అక్కడ సామాన్లు, బట్టలు, పప్పులు, బ్యాంగిల్స్ అన్నీ ఆల్ ఐటమ్స్ ఏమి కావాలన్నా సరే ఇంటికి కావాల్సిన సామాన్లు అన్నీ కూడా చక్కగా దొరుకుతాయి అనమాట. ఒక్క కార్వాన్ వెళ్తే చాలు, మనకి ఏమేమి కొనాలో అవన్నీ కొనుక్కుంటాము. సో ఎప్పుడు హెచ్వైడి వెళ్ళినా సరే తప్పనిసరిగా కార్వాన్ అయితే వెళ్తాను. అక్కడ అందరూ కూడా ముస్లిం షాప్లో ఉంటాయి. మనం కొంచెం బేరమాడాలే కానీ బాగానే ఇస్తారనమాట. ఫస్ట్లో రేట్ అయితే ఎక్కువగా చెప్తారు, ఆ తర్వాత మనం అడిగే కొలది బాగానే తగ్గించిస్తారనమాట. ఈ గవ్వలు అయితే చాలా చిన్న గవ్వలు. మా సైడ్ అయితే గవ్వలు అని పిలుస్తాము, హైదరాబాద్ సైడ్ అయితే గొట్టాలని అంటారనమాట. సో అక్కడ పెద్ద సైజు నుండి చిన్న సైజు వరకు, మీడియం సైజు వరకు కూడా గవ్వలు అయితే ఉన్నాయి. కాకపోతే ఈ కలర్స్లో ఉండి చిన్న గవ్వలు అయితే తీసుకున్నాను, చిన్న పిల్లలకి స్నాక్స్గా బాగుంటాయి అనేసి. అక్కడైతే పాప్కార్న్ కూడా తీసుకున్నాను అనమాట. అవి తొందరగా తినేసాము మేమైతే. ఇంకా చిన్న చిన్న చిప్స్ కూడా తీసుకున్నాము, అవి కూడా తొందరగానే తినేసాము. ఆయిల్లో వేయగానే తేలిపోతున్నాయి కదా, భలే కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి. గ్రీను, రెడ్, ఆరెంజ్, ఎల్లో కలర్లో. సో చూడడానికి కూడా చాలా బాగున్నాయి కదా.
చూడండి, వెనక్కి వెళ్ళిపోతుంది.
ఇంక ఈవినింగ్ స్నాక్స్కి ఇవైతే పిల్లలకి ఇచ్చేసి తర్వాత చపాతీ చేస్తాననేసి చపాతీ ముద్దనైతే కలిపేసి ఉంచాను కదా, అదైతే ఈ లోపు బాగానే స్మూత్గా అయిపోయి ఉంటుంది. సో ఇవి అయిపోయినాక ఇంకా అవే స్టార్ట్ చేయాలి. ఇక్కడ మా చిన్నోడు, మా పక్కింటి అబ్బాయి అయితే క్యారమ్స్ అయితే ఆడుతున్నారు. మా పెద్దోడు అంతగా ఇంట్రెస్ట్ చూపించడు అనమాట, అందుకే అసలు ఇందులో జాయిన్ అవ్వడు. సో మా చిన్నోడు అయితే బాగా ఆడతాడు అనమాట. ఇంకా వాడితో పాటు ఆ పక్కింటి అబ్బాయి అయితే సెట్ అయిపోయాడు వాడికైతే. ఇంకా వీళ్ళిద్దరు ఇలా ఆడుకుంటున్నారు.
ఇంకా చపాతీతో అయితే ఓన్లీ టమాటా కర్రీ వండుతున్నాను. టమాటా గ్రేవీ కర్రీ అంటే మా ఆయనకి చాలా ఇష్టం అనమాట. దుంపలు వేస్తానన్నా సరే టమాటా కర్రీ వండమంటారు. సో తన కోసం అనేసి ఇంక ఇలా టమాటా కర్రీ అయితే వండేస్తున్నాను. సో కర్రీ అయితే అయిపోయింది. ఇప్పుడు చపాతీ చేసుకుంటున్నాను. చపాతీ అయితే స్టవ్ పక్కన ఉండే కిచెన్ ప్లాట్ఫామ్ మీద చేసుకుంటాను అనమాట. ఇంకా పీట ఏం పెట్టకుండా దీనిపైన పామేసి అలా చపాతీ అయితే చేస్తాను. ఈ చపాతీలు చేయడం కూడా పూర్తయిపోయింది. కర్రీ చపాతీలు రెడీ అనమాట. ఇంక మా పిల్లలకైతే పెట్టిస్తే వాళ్ళైతే చక్కగా తినేస్తారు. వంట అయిపోయింది కాబట్టి కిచెన్ ప్లాట్ఫారం కూడా నీట్గా తుడిచేసి అలాగే స్టవ్ కూడా నీట్గా క్లీన్ చేస్తారనమాట. ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ అయిపోతే ఇంకా నాకు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇలా నీట్గా క్లీనింగ్ అయితే చేసుకున్నాను. ఇంకా చల్లటి గాలి, చిన్న చిన్న చినుకులు అయితే స్టార్ట్ అయ్యావి. చల్లటి గాలి కూడా వేస్తుంది. ఇప్పుడే కిచెన్ నుండి బయటికి వచ్చాను కాబట్టి ఈ చల్లటి గాలిలో కాసేపు ఉందామనేసి ఇంక బయట అయితే నిల్చున్నాను. ఇంక ఈ సమ్మర్లో ఈ వేడికి తట్టుకోలేక ఎప్పుడెప్పుడు వర్షం పడుతుందా, ఎప్పుడెప్పుడు చల్లటి గాలి వేస్తుందని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాం అనమాట మనము. జూన్ జూలై రాకుండా మనకు చినుకులు అయితే అంతగా పడవు. వర్షాల టైం అప్పుడే కాబట్టి అంతవరకు ఇలా చిన్న చిన్న చినుకులు అప్పుడప్పుడు పడుతూ ఉంటాయి అన్నమాట. సో అంత పెద్దగా వర్షం ఏం లేదు, చిన్న చినుకులు అయితే పడుతున్నాయి. అయినా సరే చల్లటి గాలి వేస్తుందనేసి ఇలా బయట అయితే నిల్చున్నాను. ఫ్రెండ్స్, మా డిన్నర్ అయితే ఇప్పుడే పూర్తయింది. మీరు కూడా డిన్నర్ చేస్తున్నారా? సో ఈ వీడియో అయితే ఇది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.